Hi friends, welcome to Sitara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. ఇక ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని అనేది కూడా విడుదల చేస్తూ ఫైనల్ లిస్ట్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఇక రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా మీ యొక్క స్టేటస్ అనేది కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి. స్టేటస్ అనేది కూడా తెలుసుకున్న తర్వాత ఫైనల్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా, మీ పేరు ఉంటే ఏ తేదీన రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది, మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా మన వీడియోని చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చివరి దాకా ఎందుకు చెప్తున్నానంటే ఖచ్చితంగా చివరి దాకా వీడియో అనేది కూడా చూస్తేనే ప్రతి రైతుకు కూడా ఆ యొక్క వీడియోలోని మొత్తం అర్థమవడం జరుగుతుంది. వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి కూడా వీలుంటుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక అనేక మార్గదర్శకాలను విడుదల చేస్తూ అర్హుల జాబితాను అలాగే రైతుల యొక్క స్టేటస్ను ఎలా చెక్ చేసుకోవాలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక అధికారిక వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రవేశపెట్టి ఆ యొక్క లింక్ ద్వారా రైతులు ఈ యొక్క పథకానికి అర్హులా కారా లేదా వారి యొక్క స్టేటస్ అనేది కూడా ఏ విధంగా చూపిస్తుందనే మార్గదర్శకాలను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ప్రతి రైతును కూడా చెక్ చేసుకోమని అయితే తెలిపింది. ఇదివరకే నేను క్రిందటి వీడియోలో కూడా ఆ లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేస్తే మీ యొక్క ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్, అదేవిధంగా క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేసి now your status పైన క్లిక్ చేశారంటే మీ యొక్క వివరాలు అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. అక్కడ కనిపిస్తున్నటువంటి రైతులందరికీ కూడా అప్రూవ్డ్ అని వచ్చింటే ఖచ్చితంగా వారికి ఈ పథకానికి సంబంధించి అర్హత పొందుతారు. రిజెక్ట్ అయ్యింటే మాత్రం ఖచ్చితంగా దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాన్ని, రైతు భరోసా కేంద్రాలని సంప్రదిస్తే మరిన్ని వివరాలు కూడా అక్కడ తెలియజేస్తారు. ఇక ఫైనల్ లిస్ట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది, త్వరలోనే విడుదల చేస్తుంది. ఎందుకంటే ఇంకా 10 రోజులు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసేందుకు సమయం అనేది కూడా ఉంది. కాబట్టి ఈ 10 రోజుల లోపలే ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి అర్హత పొందడానికి ఆన్లైన్లో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ నిధులు పొందుతున్నటువంటి రైతులకు కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం అనేది కూడా వర్తిస్తుందని, ఇక ప్రతి రైతు ఖాతాలలో తొలి విడతగా 5,000 రూపాయలు, రెండో విడతగా 5,000 రూపాయలు, మూడో విడతగా 4,000 రూపాయలు అయితే రైతులకు జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇదివరకే తెలిపారు. ఇప్పుడు జూన్ 12వ తారీఖున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా 5,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ అవుతాయని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోనైతే షేర్ చేసేయండి. Thank you for watching our video.